అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ సంతోషి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతుంది బోనాల జాతర. ఆషాఢ మాసంలో జరుపుకునే ఈ పండుగ ప్రతి ఏటా ఎంతో ఘనంగా జరుగుతుంది. ప్రధానంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరుపుకునే బోనాల జాతర షెడ్యూల్ కూడా వచ్చేసింది. ఆషాఢం వస్తుందంటే చాలు బోనాల జాతర సందడి షురు అయినట్లే. ఈ క్రమంలోనే బోనాల జాతరకు భాగ్యనగరం సిద్ధమవుతోంది. తెలంగాణ ప్రజలు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగలలో ఇది కూడా ఒకటి. సో అటు గవర్నమెంట్ కూడా బోనాల పండుగ జరుపుకునే తేదీలను అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు గోల్కొండ బోనాలతో పాటు పాతబస్తీ, లాల్ దర్వాజా బోనాలు, సికింద్రాబాద్ బోనాలు తేదీలను ప్రకటించింది. కాగా ఈ ఏడాది జూన్ ఇరవై ఆరున ప్రారంభం కానున్న బోనాలు జూలై ఇరవై నాలుగో తేదీతో ముగుస్తాయి. ఇక తెలుగు పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసం అమావాస్య తరువాత ఆషాఢ మాసం మొదలవుతుంది. ఈ ఆషాఢ మాసంలోని తొలి గురువారం లేదా తొలి ఆదివారం రోజున గోల్కొండలోని జగదాంబికా దేవాలయంలో బోనాల సంబరాలకు శ్రీకారం చుడతారు. ఇక్కడ బంగారు బోనం సమర్పణతో ఈ జాతర ప్రారంభమవుతుంది. ఈ క్రమంలోనే జూన్ ఇరవై ఆరున జగదాంబిక అమ్మవారికి మొదటి బోనం సమర్పిస్తారు. ఇక సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు బోనాలు జూలై పదమూడున జరగనున్నాయి. ఆ తర్వాత జూలై ఇరవైన పాత బస్తీలోని లాల్ దర్వాజా సింహవాసిని అమ్మవారి బోనాలు జరగనున్నాయి. ఇందులో భాగంగా జూన్ ఇరవై ఆరో తేదీ గురువారం మొదటి బోనం, జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం రెండో బోనం, జూలై మూడవ తేదీ గురువారం మూడో బోనం, జూలై ఆరో తేదీ ఆదివారం నాలుగో బోనం, జూలై పదో తేదీ గురువారం ఐదో బోనం, జూలై పదమూడో తేదీ ఆదివారం ఆరో బోనం, జూలై పదిహేడో తేదీ గురువారం ఏడో బోనం, జూలై ఇరవయో తేదీ గురువారం ఎనిమిదో బోనం, జూలై ఇరవై నాలుగు గురువారం తొమ్మిదో బోనం నిర్వహించనున్నారు. ఇక తెలంగాణ సాంప్రదాయానికి గుర్తుగా జరుపుకునే బోనాన్ని మహిళలే స్వయంగా తయారు చేసుకోవడం విశేషం. అన్నం, పాలు, పెరుగుతో తయారు చేసిన బోనాలను మట్టి కుండలో పెట్టి గ్రామ దేవతలకు పసుపు కుంకుమలు, చీరా సారెలతో సమర్పిస్తారు. ఇక ఈ బోనాల వేడుకను తెలంగాణతో పాటు ఆంధ్రాలోని రాయలసీమ ప్రాంతం, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలలో జరుపుకుంటారు. మొత్తంగా తెలంగాణ సంస్కృతి ఆచార వ్యవహారాలకు అద్దం పట్టే విధంగా హైదరాబాద్లో ఆషాఢమాసం బోనాల జాతర ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతాయి. తెలంగాణ జిల్లాలోనే అత్యంత వైభవంగా జరిగే ఈ ఉత్సవాలు ప్రత్యేకతను చాటుతాయి.